మన ఆలోచన శక్తి మేరకు ఎలా ఉంటుందంటే మనం ఈ రోజు అయితే ఇన్ని కంప్లీట్ చేయాలి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ అదే ఆ విధంగా అయితే మనం అన్న టైంకి అయితే అన్నీ కుదరవు కదా. అనుకున్నవన్నీ అనుకున్నట్టయితే కావు కదా. ఎందుకోసం అంటే మనకి అనుకున్నది మధ్యలో ఎవరో ఒకరు కస్టమర్స్ అయితే వస్తూ ఉంటారు, లేదా మనకి ఏదో ఒకటి డిస్టర్బెన్స్ అనేది వస్తూ ఉంటుంది. అన్ని రోజులని కాదండి, ఏదో ఒకప్పుడైతే మనకి ఇలా జరుగుతూ ఉంటుంది. మనకు అనుకున్న టైంకి అయితే అన్నీ జరగవు. నేను ఈరోజు వచ్చేసి 3 బ్లౌజెస్ కుడదామని అనుకున్నాను, కానీ కాకుండానైతే అయిపోయింది. ఒక వర్క్ బ్లౌజ్ మాత్రమే కుట్టేశాను. ఇక తర్వాత వచ్చేసి మన వర్క్కి అయితే ఇదివరకు అయితే వర్క్కి అయితే ఇచ్చేసారు. వాళ్ళైతే కొంచెం స్లోగానే ఇవ్వు అని చెప్పారు. కానీ మళ్ళీ ఫోన్ చేసి నాకైతే కావాలి, కొంచెం అర్జెంట్లో ఫంక్షన్ ఉంది అని చెప్పారు. ఇక దాంతో అయితే వదిలేసి మళ్ళీ వర్క్ అయితే పెట్టాలి కదా, అందుకోసం అనేది ఒక వర్క్ బ్లౌజ్ ఫినిషింగ్ చేసి మనకి నెక్స్ట్ బ్లౌజ్ వర్క్ పెట్టడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మన బ్లౌజ్ కటింగ్ అనేది అందరూ ఒకేలాగా అయితే చేయరు. ప్రతి టైలర్ అనేది టైలర్కి ఒక రకంగా అయితే చేస్తూ ఉంటారు. నేను వచ్చేసి మన ఆది బ్లౌజ్ మనం పర్ఫెక్ట్ టేపు ఇలా అన్ని విధాలుగా అయితే ఉపయోగించి అయితే కటింగ్ అయితే చేసేస్తాను. మీకు ఏ విధంగా కటింగ్ చేస్తున్నారు అనేది కామెంట్ రూపంలో చెప్పండి.
ఇలాంటి వర్కులన్నీ సహజంగానే జరుగుతూ ఉంటాయండి.
నా కటింగ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.
అలాంటప్పుడు మనమైతే కొంచెం స్ట్రెస్ అయితే ఆలోచించుకోవాల్సిన శక్తి అయితే ఉంటుంది.
చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఆర్మోర్ సైజ్ వచ్చి మనకి ఇలా రౌండ్ అయితే తీసేసుకొని స్ట్రైట్గా లైన్ అయితే తీసేసుకున్నాం కదా.
ఇక చూడండి, బ్యాక్ పార్ట్ అయితే ఇలా రెడీ చేసుకోవాలి మనం.
మళ్ళీ నెక్కి వచ్చేసరికి మనం 2.5 ఇంచెస్ మనకి తీసేసుకోవాలి.
ఎందుకంటే ఆది బ్లౌజ్తోనే సరిగ్గా మనం పెట్టేసుకొని కొలుసుకున్నామంటే మనం ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది.
నెక్ పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇలా మన స్కేల్తోని కూడా మనం డ్రా చేసుకొని మనకి ఇలా ఈ విధంగా రౌండ్ షేప్లో వచ్చే విధంగా అయితే పెట్టేసుకోవాలి.
మనం నెక్ కూడా మనం 2.5 ఇంచెస్తోని పెట్టేసుకున్నాము. పైన ఎంతవరకు పెట్టుకున్నామో కింద అదే వరకు అయితే పెట్టేసుకున్నాము.
అన్ని విధాలుగా అయితే మనకు ఒకే రకంగా ఉండవు కదా.
ఈ సైజ్ వచ్చేసి కొంచెం పెద్ద సైజు బ్లౌజు, అందుకోసమని ఇలా అయితే పెట్టేశాను.
మన అన్ని వేలు అన్నట్టుగానే ప్రతి టైలర్ కూడా ఏదో రకంగా ఏదో ఆలోచిస్తూనే ఉంటారు.
చూడండి, మన నెక్ రౌండ్ అనేది ఇలా ఈ విధంగా తీసేసుకున్నామంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది.
మన ఆలోచన ప్రకారం ఇంకో టైలర్ అయితే ఉండరు కదా. అందుకోసం అని చెప్తున్నాను ఫ్రెండ్స్.
నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఏ విధంగా నచ్చినట్లయితే నా కటింగ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ అయితే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
చూడండి, ఈ కట్స్ అనేది ఇచ్చేసాను.
నా వీడియోను మళ్ళీ వీడియోతోనైతే మళ్ళీ కలుసుకుందామండి.
మొత్తానికి అయితే బ్యాక్ పార్ట్ ఇలా తీసేసాను. ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్ మన హ్యాండ్స్ అయితే తీసేసుకోవాలి.
చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే తీసేసాను. తర్వాత మన బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా అయితే తీసేసుకున్నాను.
మనం అనుకున్నది ఒకటి అయ్యేది ఒకటి అయితే ఉంటుందండి ఫ్రెండ్స్ కదా.
క్రాస్ పీస్ వచ్చే విధంగా చూసేసుకొని.
మీరు అనుకున్నంత.